విజయనగరం జిల్లా గజపతి నగరం నియోజకవర్గంలో వైసీపీ నుంచి తెలుగుదేశం పార్టీలకి భారీగా చేరికలు రాష్ట్ర ఎంఎస్ఎంఈ సెర్ఫ్ ఎన్ఆర్ఐ సాధికారత సంబంధాల మంత్రి కొండపల్లి శ్రీనివాస్ సమక్షంలో పార్టీలో చేరిన వైసీపీ శ్రేణులు గజపతి నగరం మేజర్ పంచాయతీ సర్పంచ్ నటువ కొండమ్మతో పాటు టీడీపీలో చేరిన వంద మంది కుటుంబాలు బొండపల్లి మండలం నేలివాడ తమటాడ ముద్దూరు గ్రామాల నుంచి టీడీపీలో చేరిన మరో వంద కుటుంబాలు టీడీపీల చేరికలతో కోలాహలంగా మారిన పార్టీ కార్యాలయం శంకర్ వెంకటరావు అడబ నరసింహరావు అడబా వెళ్ళగరావు శంకర్ పైడు గారి శ్రు మంచి అబద్దలు కాజీ రాముడు కాజీ బాబారావు మంచి అబ్బద్రాజు పండువాళ్ళు పండువాలనుంటే కంపాలు కొల్ కొల్ సునీత నగర సుజాత నగర పంచాయతీ నుంచి సర్పంచ్ గారితో సహా ముఖ్యమైన పెద్దలందరూ కూడా ఈ రోజు తెలుగుదేశం పార్టీ విధి విధానాలకు ఆకర్షితులై స్థానికంగా ఇది మంచి ప్రభుత్వం అని పది మందికి తెలిసేలాగా పది మంది దగ్గర మన్నలు పొందే విధంగా ఈ ప్రభుత్వం నడుస్తుందని అంతేకాకుండా మీ చేస్తున్న ప్రభుత్వం చేస్తున్న మంచి పనులన్నీ కూడా మీకు తెలియజేయాలని తెలియజేసి మిగతా తాలూకు మన్నలు పొందాలని ఈరోజు ఇది మంచి ప్రభుత్వం అని ప్రోగ్రాం ద్వారా ప్రతి గ్రామం కూడా తిరుగుతున్న అందరికీ కూడా ఒకటే విషయం చెప్తున్నాను ఈరోజు ముఖ్యమంత్రిగా ఎన్నుకోబడిన శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు అహమితులు రాత్రింపవులు ఆంధ్రప్రదేశ్ ని రక్షించడానికి ఆంధ్రప్రదేశ్ని సరైన దారిలో పెట్టడానికి పూర్తి స్థాయిలో ఆయన కష్టపడుతున్నారు మరి ఆయనకి మరింత బలం చేకూర్చేలాగా మనందరం కూడా ఆయనకు మద్దతు పలుకుతూ మీరు చేసిన ఈ వంద వంద రోజులు ప్రభుత్వానికి మేము కూడా అభినందిస్తున్నాం మీతో పాటు మేము కూడా ఉన్నాం మీరు ఇంకా మంచిగా మంచి కార్యక్రమాలు చేయండి మీతో పాటు మేము నడవడానికి సిద్ధంగా ఉన్నామని అందరూ కూడా మీ తాలూకు మద్దతు ఇవ్వాలని కోరుకుంటూ మరి ఈ రోజు జాయిన్ అయినటువంటి గడుపుతున్నారు సర్పంచ్ గారు అలాగే వార్డ్ మెంబర్స్ మరి గజపతినా నుంచి వచ్చిన ఇతర సభ్యులకి అలాగే ముద్దూరు నుంచి వచ్చిన వాళ్ళు తమటాల విలేజ్ నుంచి వార్డ్ మెంబర్స్ నెల్లివాడ నుంచి కూడా వచ్చిన వాళ్ళందరికీ కూడా స్వాగతం పలుకుతూ మీరందరూ కూడా ఈ తెలుగుదేశం ప్రభుత్వం తాలక సిద్ధాంతాలని ఆశ్రయి పాటిస్తూ మనకు మనం గ్రామాల్లో డెవలప్మెంట్ చేసుకుంటూ గ్రామ అభివృద్ధి చేసుకుంటూ అంతేతారులు వ్యక్తిగతంగా మనం కూడా అభివృద్ధి అయ్యే విధంగా చేసుకుంటూ